ఈరోజు అమావాస్య, అత్యంత శక్తివంతమైన అమావాస్య. ఎలాంటి అమావాస్య ఇంతవరకు ఎప్పుడు రాలేదు. ఒక వందేళ్లు పైనే దాటి ఒక్కసారి మాత్రమే వచ్చే నూట యాభై సంవత్సరాలు లేదా నూట యాభై మూడు సంవత్సరాలు అంటున్నారు కొంతమంది. అలాంటి ఒకే ఒక్కసారి వస్తుంది. అంటే ఒక వ్యక్తి జీవితం అయిపోయి ఇంకా వందేళ్లు దాటిపోయి నూట యాభై మూడు సంవత్సరాలు అంటే చూడండి, ఇలాంటి హై ఎనర్జీ అమావాస్య అనేది రేరుగా వస్తుందన్నమాట.
Dear all friends, welcome to Infinity Universe Suresh YouTube channel. నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, హోపోనోపోనో ప్రత్యేక హీలర్ని, సెలబ్రిటీ కోచ్ని.
చాలా మంది చూడలేరు. ఇలాంటి రోజున ఈ భూమి అనే ఈ గ్రహం ఏం చేస్తుంది? రీఫ్రెష్ గురవుతుంది. ఈ మొత్తాన్ని ఇది యూనివర్స్ లో చిన్న బాల్ గా తిరుగుతుంది. ఈ ఎనర్జీ, హై ఎనర్జీ రిలీజ్ అయినప్పుడు ఇది రీఫ్రెష్ గురవుతా గురవుతుంది, కుదుపుకు గురవుతుంది. ఈ భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఈ తిరుగుతున్నప్పుడు ఈ అమావాస్య రోజున ఇది రీఫ్రెష్ కి, కుదుపుకి గురవుతుంది. దాంతో సముద్రం అల్లకల్లోలంగా ఉంటుంది. ఆ కుదుపుకి గురైనప్పుడు సముద్రం ముందుకు వస్తుంది. ముందుకు వచ్చినప్పుడు రైతులు ఏం చేస్తారు? ఆ నీటిని ఆ గట్టులు కట్టి మడులుగా ఉంచి అది ఎండిన తర్వాత ఉప్పు కింద తయారవుతుంది. ఎనర్జీ విడుదలైన రోజునే ఆ ఉప్పు ఎనర్జీ ద్వారా తయారు చేయబడింది. ఈ భూమే రిఫ్రెష్ గురవటం ద్వారా ఆకాశంలో యూనివర్స్ లో చిన్న బాల్గా తిరుగుతుంది. అట్లా అమావాస్య రోజున ఇది కుదుపు గురవుతుంది. సో అలా కుదుపుకి గురవటం ద్వారా ఎనర్జీ రిలీజ్ అవుతుంది. ఈ భూమి మీద నివసిస్తున్న మనుషులు, జీవరాశులు, పక్షులు, నీటి అన్నీ కూడా ఎనర్జీ గురవుతాయి, రీఫ్రెష్ గురవుతాయి. కొంతమంది చూడండి, ఒక్కలే మాట్లాడుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు రకరకాలుగా. ఆ భాష ఎవరికి అర్థం కాదు. ఇంకా అనేక విషయాలు తెలుసుకుందాం. ముందుగా క్లాసెస్ గురించి తెలుసుకుంటే, ఈ జూలై ఒకటో తేదీ నుంచి జూలై ఐదో తేదీ దాకా మనం ఆన్లైన్ క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాం. దూరంగా ఉన్న వాళ్ళు ఎక్కడైనా ఉన్నా సరే జూమ్ యాప్ లింక్ ద్వారా ఈ ఆన్లైన్ క్లాసెస్ ప్రతిరోజు ఉదయం ఐదింటి నుంచి ఆరున్నర దాకా రోజుకు ఒక కొత్త సబ్జెక్ట్తో మనలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ రిమూవ్ అయిపోయి పాజిటివ్ ఎనర్జీని ఆకర్షించడానికి సరైన మెడిటేషన్ ఏం చేయాలి, సరైన విజువలైజేషన్ ఎట్లా చేయాలి, మనలోని దైవశక్తితో ఎలా మాట్లాడాలి, ఏంజల్స్ తో ఎలా రిక్వెస్ట్ చేస్తూ మనకున్న సమస్యల నుంచి విముక్తి చేయమని, డబ్బు అందించమని ఎట్లా అడగాలి, ఇంట్లోనూ ఒంట్లో పేరుకుపోయినటువంటి ఆ నెగిటివ్ అంటే ఒక విధంగా చెప్పాలంటే మనం డెవలప్ అవ్వకుండా, డబ్బు రాకుండా, ఎదగకుండా, జాబు రాకుండా, బిజినెస్ లో లాసులు రప్పిస్తున్నటువంటి ఆ బ్యాడ్ నెగిటివ్ ని క్రియేట్ చేసినటువంటి దాన్ని తీసివేయటం.
ఇంకా మ్యారేజ్ కావట్లేదు, అనేక సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో కూడా ఆ ఎక్కువగా ఇబ్బందులు గురవుతూ ఆరోగ్యంగా లేకుండా, హ్యాపీనెస్ లేకుండా ఉంటారు ఆ ఇంట్లో. అలాంటి వాటి నుంచి రిమూవ్ చేస్తూ సంతోషంగా ఉండటానికి ఏం చేయాలని రోజుకు కొత్త సబ్జెక్ట్ తో మీకు కొన్ని పరిహారాలు, టెక్నిక్స్ తో, హీలింగ్ ప్రేయర్ తో లాస్ట్ లో మిమ్మల్ని ఆ స్టేజ్కి తీసుకెళ్ళడం జరుగుతుంది. ఎవరైతే డైరెక్ట్ గా క్లాస్ రాక ఇబ్బంది పడుతున్నారో, ఏదో ఒక రకంగా నేను ఆన్లైన్ క్లాసెస్ జాయిన్ అవ్వాలి, లైఫ్ ని చేంజ్ చేసుకోవాలి, మా ఇంట్లో ఉన్న దరిద్రాన్ని పోగొట్టుకుని కొత్త జీవితాన్ని జీవించాలి, డబ్బుని ఆకర్షించాలి, ఆరోగ్యంగా ఉండాలి, కుటుంబం అంతా అన్యోన్యంగా సంతోషంగా ఉండాలి, మ్యారేజ్లు అవ్వాలి, ఈ చదువులు పూర్తి చేయాలి, ఇదంతా కావాలి అన్నప్పుడు ఆ బ్యాడ్ క్రియేటివిటీని, నెగిటివ్ని తీసేయాలి. ఎలా మనం మారిపోతే అది జరుగుతుంది, అద్భుతాలు. ఈ క్లాసెస్ ఐదు రోజులు రోజుకో సబ్జెక్ట్ తో ఉంటాయి. అట్లాగే మనం హైదరాబాద్లో జూలై రెండో వారంలో పదమూడవ తేదీన మనం నాగోల్లో ధనవంతుల క్లాస్, కోటీశ్వర్ల క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. చాలా మంది రిక్వెస్ట్ చేయడం ద్వారా ఇది కండక్ట్ చేస్తున్నాం. అట్లాగే మనం జూలై ఇరవయో తేదీన బెంగళూరులో చాలా మంది అడగటం ద్వారా అక్కడ మనం కోటీశ్వర్ల class, celebrity high level class conduct చేస్తున్నాం. గాంధీనగర్లో బెంగళూరులో ఇరవయో తేదీ జూలై ఆదివారం. మనం ప్రతిదీ సండేనే కలెక్ట్ అది కండక్ట్ చేస్తున్నాం. ఎందుకంటే హాలిడే ఉంటుంది, ఇబ్బంది లేకుండా క్లాస్కి రావడానికి. ఆ సండే అడిగారు కాబట్టి చాలా మంది సండేనే మనం పెడుతున్నాం. ఈ అవకాశాన్ని ఎవరైనా వినియోగించుకోవాలనుకున్న వాళ్ళు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ఆ క్లాసెస్ ముందుగానే బుక్ చేసుకోవాలి. లిమిటెడ్ సీట్స్ మాత్రమే మనం పెట్టడం జరుగుతుంది. సబ్జెక్టులోకి వెళ్ళిపోతే ఈ అమావాస్య రోజును మనం ఎలా ఉపయోగించుకోవాలి? మన కుటుంబం అంతా ఈ రోజున ఆ ఇంటిని శుద్ధి చేసి రిఫ్రెష్ గురైనటువంటి ఆ ఎనర్జీ మనం అందుపుచ్చుకొని మన నుంచి ఎనర్జీని ఆ విశ్వంలోకి ఎలా పంపించాలి? సో ముందుగా మనకున్నటువంటి ఈ రోజుతో ఉన్న దరిద్రం అంతా పోవాలంటే ఆ ఇంటి లోపల ఉన్న నెగిటివ్ని ఆ రీఫ్రెష్ గురైనటువంటి అమావాస్య రోజున అత్యంత శక్తిని మనం ఆహ్వానించాలి. ఆ శక్తి విశ్వశక్తి ద్వారానే వస్తుంది అది. అలా ఆ శక్తిని మనం ఆహ్వానించడానికి మన ఇంటిని శుద్ధి చేయాలి. ఒక చీఫ్ గెస్ట్ ని మనం ఆహ్వానిస్తాం చూసారా, అట్లా విశ్వశక్తి ఎనర్జీని ఆహ్వానించాలి మనం. ప్రతి అమావాస్య రోజున, పౌర్ణమి రోజున ఆ బయట ఉన్న ఎనర్జీని మనం ఆహ్వానించాలి ప్రేమతో. ఆహ్వానించడానికి ఇంటిని ఎట్లా శుద్ధి చేయాలి మొత్తం మనం కొన్ని వీడియోస్ లో చెప్పాను, మళ్ళీ రిమైండ్ చేస్తున్నాను. చాలా మంది మర్చిపోయి ఉండొచ్చు, కొత్త వాళ్ళు కూడా తెలియకపోయి ఉండొచ్చు. ఇప్పుడే వీడియో చూస్తున్న వాళ్ళకి అందరికీ ఉపయోగపడాలి కాబట్టి ఒకసారి రిమైండ్ చేస్తున్నాను. ముందుగా ఆ రోజు ఈ ఈ రోజు అంటే ఈ రోజు ఉదయం ఈ వీడియో విడుదల అవుతుంది. ఈ రోజు నుంచి సాయంత్రం ఐదు లోపు మీ ఇంటిని మొత్తం క్లీన్ చేసుకోవాలి.
శుద్ధి చేయటం అంటే ఎట్లాగా? చిరిగిపోయిన బట్టలు, పాడైపోయిన వస్తువులు, పగిలిపోయిన అద్దాలు, బూజు పట్టేసినటువంటి ఎప్పటి నుంచో వాడకుండా ఉన్నవి, పాత షూస్, పాత ఫోటోలు, చనిపోయిన వారి వస్తువులు, పెద్ద పెద్ద ఫోటోలు, దేవాలయాల్లో పెట్టే ఫోటోలు ఇంట్లో పెట్టేస్తారు చాలా మంది హెవీగా. అవి నెగిటివ్ రిలీజ్ చేస్తాయన్న సంగతి వాళ్ళకి తెలియదు. అలాగే చనిపోయిన వారి ఫోటోలు బెడ్రూముల్లో అన్ని రూముల్లో పెట్టేస్తుంటారు. ఒక్కటి మాత్రమే ఉండాలి, అది కూడా దక్షిణం గోడకు ఉండాలి. అది ఈ ఏ ఫోర్ సైజు ఆ డైరీ అంతా, ఈ బుక్ అంతా ఉండాలి. అయితే ఇంకా మనం ఉపయోగించకుండా అవి మనకి హాని కలిగించేటటువంటి కొన్ని కత్తుల ఫోటోలు, భయంకరంగా ఉన్నటువంటి నాలుగు బయట పెట్టిన ఫోటోలు, విచిత్రంగా భయాన్ని పిల్లలు చూస్తే జడుచుకునేటటువంటి కొన్ని ఫొటోస్ పెడుతూ ఉంటారు చాలా మంది. ఇవన్నీ కూడా మనకి బయట నుంచి రావాల్సిన హై ఎనర్జీ, ఆ సంపద, డబ్బుని ఇవన్నీ అడ్డుకుంటాయి. ఇవన్నీ తీసేసి నీట్ గా బూజులు కొట్టేసి మొత్తం అంతా కూడా ఈ కళ్ళుప్పుతో రెండు గుప్పుళ్ళు సముద్రపు కళ్ళుప్పు, ఒరిజినల్ ఉప్పుతో ఆ బయట మూటల మీద తీసుకెళ్లి బండ్ల మీద అమ్ముతూ ఉంటారు. అది ఒరిజినల్ ఉప్పుతో మనం ఆ ఇంటిని అంతా కూడా కళ్ళుప్పుతో శుద్ధి చేయాలి. అంటే నీటిలో వేసి బూజులన్నీ కొట్టేసి ఊడ్చేసిన తర్వాత పనమ్మాయితో రెండు గుప్పుళ్ళు, పెద్ద పెద్ద గుప్పుళ్ళు కళ్ళుప్పు అరబకెట్ నీళ్ళలో వేసి ప్రతి రూము క్లీన్ చేయాలి. ఒక రూమ్ క్లీన్ చేస్తే బాగా మురికి వాటర్ అయిపోయినప్పుడు వెంటనే అవుట్ సైడ్ డ్రైనేజ్ లో పడేసేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ లో మళ్ళా రెండు గుప్పుళ్ళు కళ్ళుప్పు వేసి ప్రతి రూము నీట్ గా వచ్చి, మీ నీరు ఆ క్లీన్ చేస్తున్నప్పుడు బ్లాక్ గా వచ్చేసాయా, చాలా నెగిటివ్ ఉన్నట్టు అర్థం, అంత నెగిటివ్ పెరిగిపోయినట్టు అర్థం. ఎప్పటికప్పుడే ప్రతి రూమ్ కి బకెట్లో నీళ్లు మార్చేయటం ద్వారా ఒక చోట ఉన్న ఎనర్జీ నెగిటివ్ ఇంకో రూమ్ లోకి వెళ్లకుండా అంత శుద్ధి చేసేసుకున్న తర్వాత ఈవినింగ్ లోపు క్లీనింగ్ అయిపోవాలి. ఇల్లు బూజులు లేకుండా, కిటికీలు తలుపులు నీట్గా, ఆ కిచెన్ లో ఎంగిలి ఏమి లేకుండా మొత్తం స్టవ్, ప్లాట్ఫామ్ అన్ని కూడా నీట్ గా ఉండాలి. ఈ మనం చేసే సమయానికి ఈవినింగ్ కి మొత్తం క్లీన్ అయిపోయి వాళ్ళంతా ఇంట్లో ఉన్న వాళ్ళంతా తలస్నానం చేసి కళ్ళుప్పు రెండు టీ స్పూన్లు బకెట్ నీళ్ళు వేసుకుని తలస్నానం చేసి ఆ రోజు సిద్ధంగా ఉండి సాంబ్రాణి వేయడానికి సిద్ధంగా ఉండాలి. ఈ రోజు బుధవారం కాబట్టి వెన్స్డే, వెన్స్డే సాటర్డే మామూలు సాంబ్రాణి ఒరిజినల్ సువాసన వచ్చేది వేయాలి. మంగళవారం శుక్రవారం గుగ్గిలము, పంచదార, ఎండు కొబ్బరి పొడి, ఆవు నెయ్యి, సాంబ్రాణి ఒరిజినల్, ఈ ఐదు వేయాలి. ఇవి ఎందుకు వేయాలి మంగళవారం శుక్రవారం అంటే, లోపల ఇంటిలో ఒక డబ్బు రాకుండా కటకట్లాడుతూ అసలు డబ్బు అంటేనే కష్టంగా ఉంది, ఆ దరిద్ర అనేది చుట్టుముట్టేస్తూ ఉంటది అనమాట. అట్లాంటి వాళ్ళు అది వేయాలి. లేదు అంతా బాగుంది అన్న వాళ్ళు మామూలు సాంబ్రాణి బుధవారం శనివారం వేసుకోవచ్చు. అయితే చాలా ఇబ్బందులుగా ఉంది, అప్పుల పాలైపోతున్నారు, లాస్ వస్తుంది బిజినెస్ లో, చాలా కటిక పేదరికంలోకి వెళ్ళిపోతున్నా అన్నప్పుడు ఈ దరిద్ర దేవతను బయటికి గెంటేయటానికి ఈ కాస్మిక్ ఎనర్జీని రిలీజ్ చేసేటటువంటి ఇవన్నీ కూడా మనకి మేలు చేస్తాయి. అలా శుద్ధి చేసుకుని అంతా రెడీ అయిపోయి స్నానం చేసి వచ్చిన తర్వాత మీరు కళ్ళుప్పుతో మీ ఇంటి లోపల మెయిన్ డోర్ బ్యాక్ సైడ్, ఆ తర్వాత ఇంటి బయట ఒక పింగాణి ప్లేట్ లో లేదా ఒక గాజు దాంట్లో ఉప్పు వేసి మిరియాలు వేసి లవంగాలు పెట్టి ఇంటి లోపల బయట పెట్టాలి. అంటే ఆర్థికంగా చాలా కష్టాలుగా ఉన్నవాడు, లేదంటే ఇంటి లోపల గోడ మెయిన్ డోర్ బ్యాక్ సైడ్ ఒకటి సరిపోతుంది. ఆ తర్వాత సాంబ్రాణి వేసుకుని ఇంటిని శుద్ధి చేసుకుని ఏంజల్స్ ని, లక్ష్మీదేవిని ఆహ్వానించటానికి, సంపదని, డబ్బుని, ఆ హై ఎనర్జీని లోపలికి ఆహ్వానించడానికి స్వాగతం పలకాలి. అంటే అట్లా ఎనర్జీ చిరునవ్వుతో మీరు ఉండి సాంబ్రాణి వేసుకుని ఈ రోజుతో ఈ ఇంట్లో ఉన్న నెగిటివ్ అంతా కూడా ఆటోమేటిక్ గా బయటకు వెళ్ళిపోతుంది. అందుకు విశ్వానికి కృతజ్ఞతలు, నా ఇంటికి కృతజ్ఞతలు, thank you God అని కూడా అనుకోవచ్చు. అలా అనుకుంటూ అన్ని రూములు బాత్రూములతో సహా మొత్తం సాంబ్రాణి వేసి, అమ్మాయిలైతే ఆ హెయిర్ స్టైల్ కి సాంబ్రాణి వేసుకుని, ప్రతి ఒక్కరు చిన్నపిల్లలనైతే ఈ సాంబ్రాణితో ఇట్లా ఆశీర్వదించి మీరు ఒక చోట కూర్చొని మౌనంగా, వీలైతే ఆ హాల్లో బిర్యానీ ఆకు ఒకటి, లవంగాలు ఇవన్నీ కూడా వేసి కాల్చిన తర్వాత అది నైట్ మీరు పడుకునేటప్పుడు మీ బెడ్ కింద మంచం కింద ఖాళీ ఉంటే గనక, బాక్స్ మంచం అయితే ఖాళీ ఉండదు, ఒక సైడ్ పెట్టేసుకోవచ్చు. బాక్స్ మంచం కాదు కింద ఖాళీ ఉన్నప్పుడు అది ఆ కింద పెట్టుకుని కళ్ళుప్పు ఒక చిన్న బౌల్లో పెట్టేసి ఆ బెడ్రూమ్ లో మూల పెట్టేయటం ద్వారా ఆ బెడ్రూమ్ లో ఉన్న నెగిటివ్ అంతా కూడా అది తీసుకుంటుంది. మీరు కలలు కంటం, విజువలైజేషన్ చేయటం, మెడిటేషన్ చేయటం, చాలా కాన్సన్ట్రేషన్ కుదురుద్ది అనమాట. సో ఈ ఎనర్జీ రోజున రిలీజ్ అయ్యే, ఎంత హై ఎనర్జీ రిలీజ్ అయ్యే ఈ రోజున మీ కోరికలను చాలా ఇష్టంగా చెప్పాలి. ఆ రోజు వరకు పడుతున్న బాధల్ని ఆ రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ మాట్లాడుకోకూడదు. ఇది మొదటి పాయింట్, రెమెడీస్ లో మొదటి పాయింట్. ఇదంతా క్లీన్ చేసి సాంబ్రాణి వేసేసిన తర్వాత రెమెడీస్ లో మొదటి పాయింట్ ఏంటి? మీరు నిన్నటి దాకా పడ్డ బాధలు, మోసం చేసినారు, లేకపోతే లవ్ లో ఫెయిల్ అయ్యాను, డబ్బు తీసుకుని మోసం చేశారు, ఇంకా చుట్టాలు మోసం చేశారు, ఇట్లాంటి ఏ టాపిక్ కూడా వేరే నెగిటివ్ రిలీజ్ చేసి ఏ టాపిక్ ఈ రోజు మాట్లాడకూడదు. ఈ రోజు అంతా మీరు హుషారుగా మీకు ఎంత డబ్బు కావాలి, ఆ డబ్బు కలిగి ఉన్నట్లుగా, జీవితం మారిపోయినట్టుగా ఆ ఎనర్జీని మీరు మీ లోపల ఫైవ్ సెన్స్ ఫీల్ అవుతూ చాలా హ్యాపీగా విశ్వం నా కోసం తనను తాను పునఃసృష్టి చేసుకుంటుంది. ఈ రోజు నుంచి మా కుటుంబాన్ని, నాకు రావాల్సిన డబ్బుని, సంపదల్ని, ఆరోగ్యాన్ని అన్నిటినీ నా కోసం అద్భుతంగా పునఃసృష్టి చేస్తూనే ఉన్న ఆ విశ్వానికి కృతజ్ఞతలు అని చెప్పుకొని, నేను డబ్బు, సంపద, ఆరోగ్యం అన్ని కలిగి ఉన్నాను, thank you God, thank you universe అనేసి ఈ రోజు నూట ఎనిమిది సార్లు చెప్పాలి. ఫస్ట్ పాయింట్ ఏంటి?
పాత సంఘటనలు మీరు బాధపడ్డాయి, లేకపోతే అనారోగ్యానికి గురైనవి, ఎవరైనా మోసం చేసినవి, ఇంకా మోసపోయారా, ఏది కూడా ఈ రోజు నుంచి మాట్లాడకూడదు. ఈ రోజు అసలు మాట్లాడకూడదు. First point. Second point ఏంటి? మీరు కృతజ్ఞతలు చెప్పాలి విశ్వానికి. ఎలా చెప్పాలి? ఈ రోజు మా జీవితాల్లో వెలుగుని నింపిన అనంత విశ్వశక్తి మా కోసం తనను తాను పునఃసృష్టి చేసుకుంటుంది. మా కుటుంబం కోసం, నా కోసం ఆ విశ్వశక్తి డబ్బు, సంపదలు ఈ అమావాస్య రోజున హై ఎనర్జీని మా కోసం, సంపదల ఎనర్జీని, డబ్బు ఎనర్జీని తీసుకొస్తూ మా కుటుంబాన్ని కొత్తగా పునఃసృష్టి చేసిన ఆ విశ్వశక్తికి కృతజ్ఞతలు అని చెప్పేసారు. మూడోది ఏంటి? మీరు ఆ రోజు ఆ దేవుడికి, మీరు పూజిస్తున్న దేవుడు, ఏ దేవుడైనా ఎవరు ఏ దేవుడిని పూజిస్తారో ఆ దేవుణ్ణి మీరు ప్రేమతో మీ ఇష్టం వచ్చినట్టు చక్కగా మీరు అలంకరించుకుని పువ్వులు పెట్టి అయినా సరే చక్కగా దీపం పెట్టి అమ్మాయిలు అలంకరించుకోండి. అలంకరించుకోకుండా ఉన్న ఇంటిలో అమ్మాయిలకి డబ్బు రాదు, ఆరోగ్యం రాదు, ఆ శుభ సూచికలు అనేవి ఏవి రావు. అమ్మాయిని పువ్వులతో లక్ష్మీదేవితో పోలుస్తారు. ఒక అమ్మాయి అంటే ఒక సుగంధం కింద చాలా చైనీస్ లాంగ్వేజ్ లో వాళ్ళ చోట్ల ఎట్లా రాస్తారంటే ఒక అమ్మాయి ఒక పరిమళం కింద రా పొగుడుతుంటారు. అప్పటి రాజుల కాలంలో, బాబిలోనిల కాలంలో కూడా అమ్మాయిని ఒక పరిమళం. అందుకనే అమ్మాయి విషయంలో చాలా కేర్ఫుల్ గా జాగ్రత్తలు చెప్తూ ఉంటారు. సో అలాంటి అమ్మాయి అదృష్టం అని అంటారు. అదృష్ట లక్ష్మి అంటారు, లక్ష్మీదేవి అంటారు, పరిమళం అంటారు, సుగంధం అంటారు. అంటే రకరకాల చాలా అద్భుతంగా పొగిడారు. అందుకనే అమ్మాయిని, పువ్వుల్ని విలువలేని వ్యక్తి చేతిలో పెట్టకూడదని చెప్పేసి ఒక పాత గ్రంథంలో ఎప్పటో పదివేల సంవత్సరాల క్రితంలోనే రాయబడి ఉంది. అంటే అమ్మాయిని పవిత్రంగా భావిస్తారు. దైవం, యూనివర్స్ దగ్గర, దేవుడి దగ్గర అమ్మాయికే స్థానం ఇవ్వబడింది. మొదటి స్థానం, రెండో స్థానం, మూడో స్థానం కూడా అమ్మాయిలకే ఇవ్వబడింది. అందుకనే అమ్మాయిలు అంత పవిత్రంగా, పరిమళంగా, సుగంధంగా భావిస్తారు. సో అలా రాయబడి ఉంది. ఇది దీని అర్థం ఏంటంటే ఆ రోజు ఈ ఈ రోజు అమావాస్య రోజు కానీ పౌర్ణమి రోజు కానీ అమ్మాయిలు అందంగా రెడీ అయ్యి చిరునవ్వుతో బాధల్ని వ్యక్తం చేసుకోకుండా గతంలో జరిగిపోయిన మోసాలు లేకపోతే ఏమేమి జరిగినాయో ఆ నెగిటివ్స్ మనం మాట్లాడకూడదు, అవన్నీ రిమైండ్ చేయకూడదు. ఈ రోజు మీరు చక్కగా రెడీ అయ్యి చాలా హ్యాపీగా హై ఎనర్జీని ప్రేమతో రిలీజ్ చేయాలి. ఫైవ్ సెన్స్ ఫీల్ అవుతుంది. మీకు డబ్బు ఎంత కావాలి, లేకపోతే ఈ రోజు జాబ్ కోసం ఏం కోరుకుంటున్నారు, ఒక హౌస్ లోన్ తీర్చడం కోసం, అప్పుల నుంచి బయటపడటం కోసం, ఆరోగ్యం కోసం, what ever it is, మీ కోరిక ఏదైనా సరే ఆ కోరిక తీరిపోయినట్లుగా చాలా హ్యాపీగా ఈ రోజు నా కోరిక తీర్చిన విశ్వానికి నా కృతజ్ఞతలు, నాలోని అంతరాత్మకు నా కృతజ్ఞతలు, ఈ ప్రాపంచిక శక్తులకు, పంచభూతాలకు, ఏంజల్స్ కి, గాలికి, నీరుకు, నిప్పుకి, ప్రతి జీవరాశికి, నా చుట్టూ ఉన్న ప్రతి వ్యక్తికి, నా స్వర్గం లాంటి గొప్ప ఇంటికి, లేకపోతే మీ ఆఫీసులో ఉంటే ఆఫీస్ కి, ప్రతి దానికి thank you చెప్పండి ఈరోజు.
ఇలా వన్ బై వన్ నేను చెప్పినవన్నీ చేసుకుంటా ఉండండి. ఆ రోజు ఎంత హ్యాపీగా ఉంటుందో ఆ రోజు తర్వాత, ఈ అమావాస్య రోజు, ఈ రోజు తర్వాత నుంచి మీకు జీవితంలో శుభాలు జరుగుతాయి. అలా శుభం, కొత్త జీవితం ఏర్పడబోతుందని ముచ్చట పడిపోతూ చాలా హ్యాపీగా ఎనర్జీని హై లెవెల్కి రిలీజ్ చేయాలి. మీ దగ్గర డబ్బు ఉన్నట్టు ఆ డబ్బు పట్టుకోండి. ఒక్క రూపాయి ఉందా, పది రూపాయలు ఉందా, వంద రూపాయలు ఉందా, ఒక డబ్బు కట్ట ఉందా, ఒక పది లక్షలు ఉన్నాయా, కోటి రూపాయలు ఉన్నా వాటిని హక్ చేసుకోండి. ఈరోజు హక్ చేసుకుని మీరు రూమ్ లో హక్ చేసుకోండి, బయట అన్ని ఓపెన్ చేసేసి హక్ చేసుకునేలా కాదు. జాగ్రత్తలు తీసుకోండి. సెక్యూరిటీగా మీ బెడ్రూమ్ లో కూర్చుని ఆ అవుట్ సైడ్ డోర్లని క్లోజ్ చేసుకున్న తర్వాత ఎక్కువ ఎక్కువ డబ్బు పట్టుకోవాలనుకున్న వాళ్ళ గురించి చెప్తున్నాను. సో అలా ఎక్కువ డబ్బు ఉంటే హక్ చేసుకుని ఈ రోజు నుంచి ఈ డబ్బు వరదలేగా, ఒక నదీ ప్రవాహం లేగా, ఒక హిమనీపాతం లేక ఉప్పెనలా నా దగ్గరికి డబ్బు వస్తుంది అని ఆ డబ్బుని హక్ చేసుకుని ముద్దు పెట్టుకుని ఈ డబ్బుతో నిరంతరం నేను జీవిస్తున్నాను, ఒక ప్రవాహం లాగా నా జీవితంలో ఈ రోజు నుంచి డబ్బు పెద్ద మొత్తంలో ప్రవహిస్తుంది, thank you money, thank you God, thank you universe అని చెప్పి అన్ని కృతజ్ఞతలు చెప్పాలి. ఆ డబ్బుతో మీరు ఏం చేస్తారు? ఇల్లు కొన్నారా, అప్పు తీర్చారా, మీరు కావలసిన వెహికల్ కొనుక్కున్నారా, నగలు కొనుక్కున్నారా, what ever it is, అది ఏదైనా కావచ్చు. అది అది పొందిన అనుభూతిని వ్యక్తం చేయండి. ఈ రోజంతా చాలా హ్యాపీగా ఉండాలి. అవసరమైతే డాన్స్ చేసుకునేలాగా, చెంగు చెంగున అమ్మాయిలు పటాలు పెట్టుకుని ఇల్లంతా గజ్జల సౌండ్ వచ్చేలాగా చాలా హ్యాపీ ఎనర్జీని రిలీజ్ చేయండి. ఈ రోజు ఎంత హ్యాపీగా ఉంటారో, ఎంత డాన్స్ చేస్తారో, మీకు ఇష్టమైన అన్ని పనులు చేస్తారో, ఆ ఎనర్జీ అంతా నవ్వులతో కూడుకుని ఉండాలి. అంటే హ్యాపీనెస్. ఆ హ్యాపీనెస్ తో అమ్మాయి అలంకరించుకుని ఇల్లంతా ఆ చక్కగా అలంకరణ ప్రాయంగా తిరుగుతున్నప్పుడు ఆ ఎనర్జీని ఆహ్వానించినట్లు అవుతుంది. అంత చక్కగా మీరు హ్యాపీగా ఉండాలి. పాత గాయాలు ఏది కూడా రిమైండ్ చేయొద్దు. ఎంత అద్భుతంగా మీరు మాట్లాడతారు ఈరోజు. మీకోసం క్రియేషన్ బుక్ లో మీ కోరికలు రాసుకోండి. ఈ అత్యంత శక్తివంతమైన అమావాస్య రోజున మీ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. నమ్మకంతో, పూర్తి విశ్వాసంతో, వైబ్రేషన్స్ వస్తూ పులకించిపోతూ ప్రేమతో ఒక్కొక్క పదం మీరు రాస్తున్నప్పుడు ఆ పదాలు మీకే ముచ్చటయ్యాలి. ఎంత బాగుందో అని మీ పెన్నతో మీరు పట్టుకుని చిరునవ్వుతో, కేరింతలతో, ఆత్మానందంతో, ఆత్మాశ్రయంతో కూడుకున్నటువంటి హై ఎనర్జీని రిలీజ్ చేస్తూ పూర్తి విశ్వాసంతో, నమ్మకంతో మీ కోరికను రాయండి. ఖచ్చితంగా నెరవేరుతుంది. క్రియేషన్ బుక్ అంటే మీ లైఫ్ ని రేపటి రోజున మీరే క్రియేట్ చేసుకోవాలి. నెగిటివ్ అంటని పేపర్తో గురువు ఆశీర్వదించినటువంటి బుక్ ద్వారా మీరు చేయటం ద్వారా అద్భుతాలు సాధిస్తారు. ఇది విశ్వాసం, నమ్మకం ఉంటేనే జరుగుతుంది. అలా రాస్తే అవుతాయా అంటే అలా నమ్మకం లేని వాళ్ళు రాయవద్దు. ఒక మంచి పని చేయటానికి పాజిటివ్ ఎనర్జీ రిలీజ్ చేస్తూ రాయాలి. ఏ కోరిక అయినా, మ్యారేజ్ కోసమైనా, అప్పు తీరిపోయిందని, బిజినెస్ లో లాభాలు వస్తున్నాయని, నేను ఒక మంచి జాబ్ సాఫ్ట్వేరా లేకపోతే ఏంటి హై లెవెల్ జీతంతో కూడుకున్న మంచి జాబ్ పొందాను, అలా ఏదైనా మీరు రాసుకోవచ్చు. అలా మీరు ఇష్టంతో, ప్రేమతో రేపటి భవిష్యత్తు కూడా, మీ రేపటి భవిష్యత్తు ఎలా ఉండాలి ఈ రోజు ఒక గొప్ప స్టోరీ రాసుకోవచ్చు. మీకోసం అన్నప్పుడు ప్రాణం పెట్టేయాలి, అంత లెవెల్లో మీరు రాసుకోవాలి.
అట్లా ఈరోజు డబ్బు, సంపదలు, ఆరోగ్యం అన్ని కలిగి ఉన్నట్లుగా ముచ్చట పడిపోతూ విజువలైజేషన్ చేయాలి. నిద్ర పట్టేదాకా, అవసరమైతే తెల్లవారేదాకా, చీకట్లు పారిపోయేదాకా ప్రేమతో మీరు విశ్వాసంతో ఈ రోజు మీకోసమే, మీ స్వార్థం, మంచి స్వార్థం, మీ లైఫ్ మారాలనే కాంక్ష ఈ రోజు మీకు ఉండాలి. వేరెవరి కోసం ఈ రోజు మీరు సమయం కేటాయించొద్దు, కేవలం మీకోసమే కేటాయించండి. ఎందుకంటే మీరంటూ ముఖ్యం. ఈ భూమి మీద మీరు ఉంటేనే ఇతరులకు సేవ చేయగలరు. మీరు బాగుంటేనే మీ పిల్లల్ని చూసుకోగలరు. మీరు బాగుంటేనే మీ హస్బెండ్కి హెల్ప్ చేయగలరు. మీరు బాగుంటేనే ఈ ప్రపంచంలో ఎవరికైనా ఎంప్లాయ్మెంట్ ఇవ్వగలుగుతారు. మీరు బాగుంటేనే ఏదైనా చేయగలుగుతారు. ఫస్ట్ మీరు మెయిన్ పిల్లర్. ఒక ఇల్లు కట్టడానికి పిల్లర్స్ ఎంత స్ట్రాంగ్ గా ఉంటే అన్ని అంతస్తులు వేస్తారు. అట్లాగే మీ ఇంటికి మీరు మెయిన్ పిల్లర్ గా చాలా స్ట్రాంగ్ ఉమెన్ గా, స్ట్రాంగ్ మెన్ గా ఉన్నప్పుడు అప్పుడు మీ స్వార్థం చూసుకున్న తర్వాతే మిగతాయి చేయాలి. మీరు మీకోసమే కోరుకోవాలి. నాకు అన్నీ కావాలని చెప్పండి. ఆ నాదేముందండి, మా పిల్లలుంటే బాగుండంటే మీ లైఫ్ మీరు కోల్పోతారు. మీరు ఇంపార్టెంట్ పర్సన్ కాదు, మీరు ముఖ్యమైన వ్యక్తి కాదని యూనివర్స్ అర్థం చేసుకుంటుంది. లేదు, నేను చాలా ముఖ్యమైన వ్యక్తిని, నేను మహారాణిని, మహారాజుని, సంపన్నుడిని, కోటీశ్వరుణ్ణి, నేను గొప్పగా, యంగగా, యవ్వనంగా, అద్భుతంగా జీవిస్తున్నాను. ఈ రోజు నుంచి అన్ని నా కోసమే పనిచేస్తున్నాయి, thank you అంటూ ఈ రోజు ఉదయం నుంచి సాయంత్రం దాకా కృతజ్ఞతలు చెప్తూ, చిన్న పిల్లలుంటే చాక్లెట్స్ ఇస్తూ, ఒక మంచి చాక్లెట్స్ చిన్న పిల్లలు ఉంటే కనుక వాళ్ళకి ఇస్తూ ప్రేమతో వాళ్ళ చిరునవ్వు చూడండి వాళ్ళ ఫేస్ లో. చిన్న చిన్న పిల్లలకి ఇంటికి పిలిసైన చాక్లెట్స్ ఇవ్వచ్చు. అవి డేట్ అయిపోనివి మ్యానుఫ్యాక్చర్ చూసుకొని కొనాలి. అలా చిన్న పిల్లలకి ఇచ్చేటప్పుడు మంచివి ఇవ్వాలి. ఆ పిల్లల్లో ఎనర్జీని చూడాలి, చిరునవ్వుని ఎగిరి గంతేసేలాగా వాళ్ళు చిరునవ్వు నవ్వుని నవ్వేలాగా ఆ ఎనర్జీ రిలీజ్ అవ్వాలి. చిన్న పిల్లలు దైవంతో సమానం. ఆ పిల్లలు సెవెన్ ఇయర్స్ లో పిల్లలు అలా మీ ఇంటి దగ్గర ఆడుకోవటం గాని, చిరునవ్వు నవ్వటం గాని, బాగా నవ్వటాలు, మాట్లాడటాలు, తిరగటాలు ఇవన్నీ చేయటం ద్వారా ఎనర్జీ అనేది చాలా బాగుంటుంది. అంటే మనం ఏదో ఒకటి ఇవ్వాలి, చాక్లెట్స్, జంతువులకు ఆహారము, పక్షులకి గింజలు వేయటము, నీరు పెట్టటము. ఈరోజు ఏదో ఒకటి ఆహారాన్ని చనిపోయిన వాళ్ళకు కూడా వాళ్ళకి ఇష్టమైన ఆహారం తయారు చేసి బయట పెట్టాలి. ఆ తర్వాతే మీరు తినాలి. ఈరోజు పాటించాల్సిన ముఖ్యమైన అంశాలు మళ్ళీ ఒకసారి రిమైండ్ చేస్తున్నాను. ఇంటిని మొత్తాన్ని శుద్ధి చేయాలి, పనికిరాని వస్తువులన్నీ తీసివేయాలి. సాయంత్రంలోగా సూర్యాస్తమయం అవ్వకముందే మీరు స్నానం చేసి సాంబ్రాణి పొడి అంతా వేసి మీరు ఉప్పు పెట్టేసి మెయిన్ డోర్ పక్కన, బయట కూడా అన్ని ప్లేసుల్లో బెడ్రూమ్ లో కూడా పెట్టేసి మీరు మీకోసం కోరుకోవటం మొదలు పెట్టాలి. క్రియేషన్ బుక్ లో అందంగా రాసుకోవాలి. మీకోసం మెడిటేషన్ చేయాలి పగలు, ఆ తర్వాత రాత్రి విజువలైజేషన్ చేయాలి. బ్యూటిఫుల్ గా లైఫ్ మారిపోయినట్టుగా అందమైన కలలకంటూ అమ్మాయిలు అయితే ఆ ఇల్లంతా చక్కగా డాన్స్ చేస్తున్నట్టుగా తిరుగుతూ, అంటే ఇష్టంతో ప్రేమతో హై లెవెల్ ఎనర్జీని ఈ రోజు నుంచి నా లైఫ్ బ్యూటిఫుల్ గా మారిపోతుంది, thank you universe అంటూ కృతజ్ఞతలు చెప్పుకుంటూ హ్యాపీగా ఉండాలి, హ్యాపీగా నిద్రపోవాలి. నిద్రలో జారుకునేదాకా రేపటి భవిష్యత్తు గురించి ఆ భవిష్యత్తు ముందే వచ్చేసినట్టు, ఆ లైఫ్ పార్ట్నర్ లేకపోతే ఆ డబ్బా, లేకపోతే ఆరోగ్యమా, లేకపోతే బిజినెస్ పెట్టడమా, what ever it is, మీకేం కావాలి అది పొందినట్లు కృతజ్ఞతలు చెప్తూ, కొంతమందికి ఆ పిల్లలకి చాక్లెట్ ఇవ్వటమా, లేకపోతే మీకు ఇష్టమైనటువంటి ఆహారం చుట్టుపక్కల వాళ్ళకి ఏదో ఒకటి స్వీట్ ఏదో ఒకటి ఇవ్వటమా, చనిపోయిన వారి ఫోటోల దగ్గర ఈరోజు వాళ్ళు తినే ఆహారాన్ని పెట్టి బయట ఆ కాకులకి పెడతా ఉంటారు. ఈరోజు ఈ రోజు పితృదేవతలు వీళ్ళంతా తిరుగుతూ మనం మనం మన నుంచి ఏదో ఒకటి కోరుకుంటారన్నమాట. దాన్ని వాళ్ళకి బయట అవుట్ సైడ్ బాల్కనీలో పెట్టేసి వాటర్ పెట్టి కొన్ని గింజలు కూడా పెట్టాలి వేరే పక్షులు. ఈ రోజు మనం ఇవ్వడం ద్వారా పెద్ద మొత్తంలో పొందుతాం. మన నుంచి ఏదో ఒకటి వెళ్ళాలి బయట ప్రపంచంలో. ప్రేమ, పక్షులకు ఆహారం, పిల్లలకి చాక్లెట్స్, మన నుంచి ఏదో ఒకటి వెళ్ళాలి బయట. మాట్లాడటం కూడా చాలా ప్రేమగా పులకించిపోయేలాగా ఇష్టంతో మాట్లాడండి. ఈరోజు ఏ గొడవలు పెట్టుకోవద్దు, సైలెంట్ అయిపోయింది. ఫోన్లో కూడా వేరెవరితోనూ వ్యర్థపు సంభాషణ చేయవద్దు, అనవసరమైనటువంటి చూడటం చేయొద్దు, ఇంకా పనికిరాని వాటి వైపు మళ్లకుండా మీకు కావాల్సిన దాని మీదే ఫోకస్ చేస్తూ ఎక్కువగా మౌనాన్ని ఆశ్రయిస్తూ ఆ మౌనంలో రేపటి భవిష్యత్తుని అద్భుతంగా చూడండి. ఖచ్చితంగా మీ జీవితం మారుతుంది. ఇలాంటి రోజు మళ్ళా ఎప్పటికి వస్తుందో కూడా తెలియదు, సంవత్సరాలకు వస్తుందో కూడా తెలియదు. చాలా విలువైన రోజు, శక్తివంతమైన రోజు, హై ఎనర్జీ రిలీజ్ అయ్యే రోజున మీ హై ఎనర్జీని కూడా దానికి జత కలిపి, వైబ్రేషన్స్ అంటే ఎట్లా రావాలి, నార్మల్ గా మాట్లాడితే ఫీల్ లేదంటారు చూసారా, చాలా ప్రేమతో మాట్లాడితే ఎంత బ్యూటిఫుల్ గా మాట్లాడావు, ఎంత ఇంత ఇంత అందంగా మాట్లాడావు ఈ రోజుని, ఆ మాటలు వాళ్ళ హృదయంలోకి వెళ్ళినప్పుడు వాళ్ళు ఎంత సంతోషపడతారు. అలా విశ్వంతో మీరు అంత ప్రేమతో, మీలోని ఆత్మతో, అలా విశ్వంతో, దేవుడితో, మీరు పిల్లలతో, మీ ఇంట్లో వాళ్ళతో కూడా మాట్లాడండి. అలా ప్రేమతో ఎనర్జీని రిలీజ్ చేయండి. ఖచ్చితంగా నార్మల్ గా మాట్లాడకుండా ఫీల్ రావాలి, అనుభూతులు, యాక్షన్స్, ఫీలింగ్స్, ప్రేమ, ఆ ఎనర్జీ రావాలి. అప్పుడు అవి విశ్వంలోకి వెళ్ళాలి. వెళ్ళినప్పుడు మీకు తిరిగి కోట్ల రెట్లు తిరిగి మీ జీవితంలో మార్పులు జరుగుతాయి. మీ జీవితాల్లో, మీ కుటుంబ జీవితాల్లో ఈరోజు ఖచ్చితంగా అద్భుతాలు జరగాలి. మీరు అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో, చాలా సంతోషంతో, సంపూర్ణ ఆరోగ్యంతో కళకళలాడుతూ ఉండాలని ఒక విశ్వ గురువుగా మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ఆ మహోన్నతమైన విశ్వ మేధస్సుని మీ అందరి కోసం ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను ఈరోజు. Thank you, thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you.